సిరిసిల్ల మున్సిపాలిటీలో విలీనమైన 7 గ్రామాలపై కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడారు. విలీన గ్రామాలపై గత ప్రభుత్వం మతిభ్రమించి తీర్మానం చేశారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నెల కాకముందే 2 పథకాలు అమలు చేశామని తెలిపారు. బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత మతిభ్రమించి మాట్లాడుతున్నారని విమర్శించారు. విలీన గ్రామాల ప్రజలు అభిప్రాయాలు తీసుకోకుండా మందబలంతో మున్సిపల్లో కలిపారని ఆరోపించారు. విలీన గ్రామాల ప్రజలు ఉపాధి కోల్పోయారని వారికి బీఆర్ఎస్ పార్టీ ఏం సమాధానం చెప్తారని ప్రశ్నించారు. తమది ప్రజాపాలన అని బీఆర్ఎస్ల గడీల పాలన కాదని ఎద్దేవా చేశారు. త్వరలోనే కేటీఆర్ అక్రమాలను బయటపెడతామని పేర్కొన్నారు.
నిన్న సిరిసిల్ల మున్సిపాలిటీలో 7 విలీన గ్రామాలను గ్రామ పంచాయతీలుగా చేర్చాలని వారి తీర్మానం కేటీఆర్ గారి ఆదేశాల మేరకు వారు చేయడం జరిగింది. వాళ్ళ ఆ 7 విలీన గ్రామాలు మేము మున్సిపాలిటీలో చేరం కుర్రో మొర్రోను మొత్తుకున్నప్పటికి కూడా, వాళ్ళు అనేకమైన తీర్మానాలు చేసినప్పటికి కూడా, నిరసనలు తెలిపినప్పటికి కూడా, కోర్టుకు వెళ్ళి స్టేలు తీసుకొచ్చినప్పుడు కూడా ఆ రోజు బలవంతంగా మందబలంతో ఇవాళ అటువంటి నిరసనలను ప్రజాస్వామిక వ్యవస్థ కించపరిచేలా వారు ఆ రోజు బలవంతంగా ఆ గ్రామాలను మున్సిపాలిటీలో చేసిన పాపానికి అక్కడ అనేక మంది ప్రజలు అవస్థలకు గురైనరు. ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్నారు. అక్కడ ఉన్న భూములను కూడా వీళ్ళు అభివృద్ధి పేరిట, ల్యాండ్ పూలింగ్ పేరిట లాక్కొని వాళ్ళను ఇలా భూ నిర్వాసితులుగా చేసి, భూమి లేని వారిగా చేసి అష్ట కష్టాలు పట్టబెట్టిన ఘనత ఎవరిదా అంటే కేటీఆర్ గారు. వాటన్నింటికి కూడా జరిగిన వాటికి బాధ్యత వహిస్తున్నా అని చెప్పకుండా, అక్కడి ప్రజలకు ఇవాళ క్షమాపణలు చెప్పకుండా, ఆ నష్టపరిహారాన్ని నేను ఇస్తాను కూడా చెప్పకుండా, కేవలం ఎలక్షన్లలో కేకే మహేందర్ రెడ్డి ఇవాళ ఆ విలీన గ్రామాలను మున్సిపాలిటీగా చేస్తా అని చెప్పిండు కాబట్టి నేను ఒక తీర్మానం చేస్తే సరిపోద్దని చెప్పి తీర్మానం చేయించి ఇవాళ చేతులు దులుపుకున్న వైనాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా.